నిండార మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి, చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం. చేజేతులారా చేజార్చుకుంటివిరా నీ జీవితం. వెలుగులో ఉన్న చీకటే కదరా నీకు దినదినం. గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే గాలికే వదిలేస్తివి, మనిషన్న సంగతే మరిచితివి, అడుగవతల బెట్ట కనబోతివి, కల్లు గుట్కా కుంటివి, కాలేజీ క్యాంపస్ ఏ మత్తు జల్లిందిరా నీ బ్రతుకుపై. కాలేజీ క్యాంపస్ ఏ మత్తు జల్లిందిరా నీ బ్రతుకుపై. కలతప్పి మా పంట కనిపిస్తున్నావు కదరా పీడ రోడ్లపై. గంజాయి మత్తుకు మరిగితివి, వదిలేస్తివి, మనిషన్న సంగతే మరిచితివి, కడుపు నిండా తిండి తినబోతివి, కళ్ళార నిదురైన పోబోతివి, కడుపు నిండా తిండి తినబోతివి, కళ్ళార నిదురైన పోబోతివి, ఏవేవో ఊహలు గంటుంటివి, మతలేని మాటలు అంటుంటివి, తల్లి చెల్లి అని వరుసనే తప్పావురా, తల్లి చెల్లి అనే వరుసనే తప్పావురా. ఆ మత్తులో మానవ మృగములా మారిపోయినావురా లోకం దృష్టిలో. గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే గాలికే వదిలేస్తివి, మనిషన్న సంగతే మరిచితివి, భ్రమలలో నువ్వే బతికితివి. అరే వీకెండ్ పార్టీల, అరే వీకెండ్ పార్టీ అంటే ఉరికితివి, పబ్బుల్లో క్లబ్బుల్లో ఎగిరితివి. అరే వీకెండ్ పార్టీ అంటే ఉరికితివి, పబ్బుల్లో క్లబ్బుల్లో తడిసితివి, డబ్బున్న బాబుల పిల్లలతో తాగుతూ తందనలాడితివి. నీ స్థితిని మర్చిపోయి వాళ్ళతో చేరావురా, నీ స్థితిని మర్చిపోయి వాళ్ళతో చేరావురా. డిస్కోటెక్కులో నీ భవితని గాలికి వదిలేసినవు గదరా. కొక్కెను మత్తులో గంజాయి మత్తుకు మరిగితివి, బ్రతుకునే గాలికి వదిలేస్తివి, భ్రమణంలో నిండార మునిగితివి, మనిషన్న సంగతే మరిచితివి. అరే పట్నంలో వాడే డ్రగ్సునంతా పల్లెటూరికి మోసుకొచ్చినారు. బడిమాని తిరిగేటి పోరగల్ల మత్తుకు మరిగేలా చేసినారు. నిన్ను గన్నందుకు మాకు తల వంపు తెస్తివిరా ఉన్న ఊరిలో, నన్ను గన్నందుకు మాకు తల వంపు తెస్తివిరా ఉన్న ఊరిలో. నీవు పుట్టకున్నా బాగుండునేమో ఈ అమ్మ కడుపులో. చదువుకునే విద్యార్థులరా, చేతులెక్కి మిమ్ము వేడుతున్నా. చదువుకునే విద్యార్థులరా, చేతులెక్కి మిమ్ము వేడుతున్నా. ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా? ఎంజాయ్ పేరుతో గంజాయిని సేవించవద్దని చెబుతున్నారా?